పేదవారి లక్షణాలు అంటే పేదవాళ్ళ ప్రవర్తన, ఆలోచనలు, ఆలోచన విధానం గురించి చెప్పే లక్షణాలు. ఇవి కొన్ని సామాజిక ఆర్థిక దృష్టికోణాల్లో చూపబడే సాధారణ లక్షణాలు. ఇవి విద్య, ఆర్థిక పరిస్థితి, ఆలోచన శైలి ఆధారంగా ఉండవచ్చు. ఇక్కడ కొన్ని పేదవారి లక్షణాల గురించి చెప్పబడింది. నెంబర్ 1, దైనందిన అవసరాల కోసం పోరాడటం, ప్రాథమిక అవసరాల కోసం తీవ్రంగా కృషి చేయడం. నెంబర్ 2, ఆర్థిక అజాగ్రత్త, ఆదాయానికి మించిన ఖర్చు చేయడం. నెంబర్ 3, భవిష్యత్తుకు ప్రణాళిక లేకపోవడం, పొదుపు, పెట్టుబడి అలవాట్లు లేకపోవడం. నెంబర్ 4, ఉపాధి లోపం లేదా తక్కువ ఆదాయ వనరులు, స్థిరమైన ఉపాధి లేకపోవడం. నెంబర్ 5, అనవసర ఖర్చులు, అవసరం లేని చోట వస్తువుల మీద డబ్బు ఖర్చు చేయడం. నెంబర్ 6, విద్యాలోపం, సరైన విద్య లేకపోవడం వల్ల అవకాశాలు కోల్పోవడం. నెంబర్ 7, ఆత్మవిశ్వాస లోపం, తమను తాము తక్కువగా భావించడం. నెంబర్ 8, అనుకూల ఆలోచనల కొరత, ఇదే జీవితం అన్న భావనతో అలాగే ఉండిపోవడం. నెంబర్ 9, విస్తృత దృష్టికోణం లేకపోవడం, సుదూర లక్ష్యాలు నిర్దేశించకుండా తక్కువలో సంతృప్తి పొందడం. నెంబర్ 10, పరిస్థితులపై దోషారోపణ, పరిస్థితులు మారాలన్న ఆశతో తాము మారాలనే ప్రయత్నం చేయకపోవడం. 11, సమయపాలన లోపం, సమయాన్ని విలువైనదిగా చూడకపోవడం. 12, ఉద్యోగంలో అర్థం తెలియని అసంతృప్తి, కానీ మెరుగైన అవకాశాల కోసం ప్రయత్నం చేయకపోవడం. నెంబర్ 13, పరిశ్రమ లేకపోవడం, కష్టపడే అలవాటు లేకపోవడం లేదా తక్కువ ప్రయత్నంలో ఎక్కువ ఫలితం ఆశించడం. 14, పుస్తకాలు చదవకపోవడం, సొంత అభివృద్ధికి విలువ ఇవ్వకపోవడం. నెంబర్ 15, బహిరంగ విమర్శ ఎక్కువ, ఎదుగుతున్న వారిని గమనించి అసూయతో వారిని విమర్శిస్తూ ఉండడం. 16, తాత్కాలిక ఆనందం కోసం భవిష్యత్తును తాకట్టు పెట్టడం, చిన్న ఆనందాల కోసం పొదుపు లేకుండా ఖర్చు చేయడం. 17, సానుకూల పరిచయాల కొరత, మంచి స్నేహితులు, గురువులు, బంధువులు లేకపోవడం. 18, నిరుత్సాహంగా ఉండడం, ప్రయత్నం చేయకముందే ఓడిపోయినట్లు ఫీల్ అవ్వడం. 19, నాణ్యత కన్నా ధరను చూసి కొనడం, దీర్ఘకాలంగా చూస్తే ఇది నష్టమే అవుతుంది.
20. స్వీయ బాధ్యత లేకపోవడం, తమ పరిస్థితికి ఇతరుల్ని బాధ్యులుగా భావించడం. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, పేదవాళ్ళు అన్న వాళ్ళంతా ఈ లక్షణాలతోనే ఉంటారని కాదు. చాలామంది పేదవారు నిజంగా కష్టపడేవారు, మంచి విలువలతో జీవించేవారు. అయితే కొన్ని ఆలోచనలు, అలవాట్లు మనల్ని ఆర్థికంగా వెనక్కి లాగవచ్చు. వాటిని గుర్తించి మనల్ని మనం మార్చుకోవడం చాలా ముఖ్యం. Thank you very much. All the best.